Hello అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. నోరూరించే టమాటా పచ్చడి చేయడం అంటే అందరూ చాలా పెద్ద పని అనుకుంటూ ఉంటారు. అయితే రోజుల తరబడి ఎండలో పెట్టే ప్రాసెస్ ఏమీ అవసరం లేకుండా కేవలం అరగంటలో చాలా సులువైన పద్ధతిలో ఎంతో రుచిగా ఉండే టమాటా పచ్చడి ఇప్పుడు చూసేద్దాం. అస్సలు ఘాటు లేకుండా, ఎంత ఎక్కువ తిన్నా వేడి చేయకుండా ఉండేలా అద్భుతమైన రుచితో ఉండే ఈ పచ్చడి చేయడం కోసం 1 కేజీ బాగా పండిన నాటు టమాటా తీసుకుంటే ఎక్కువ tomato pachadi అవుతుందన్నమాట. అయితే ఇక్కడ నేను ఓన్లీ పావు కేజీ టమాటా తీసుకున్నా అండి. ఎర్రగా పండినవి నాటు టమాటాలు మాత్రమే తీసుకోండి. వీటిని బాగా కడిగి వాటర్ అంతా కూడా ఆరిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. దాంట్లోకి ఇక్కడ నేను చిన్న లెమన్ సైజ్ టామరిండ్ తీసుకున్నానండి. అయితే మీరు కేజీ టమాటా కానీ తీసుకుంటే 100 గ్రాముల టమాటా, 100 గ్రాముల చింతపండు యూజ్ చేయండి. ఇక్కడ నేను పావు కేజీ తీసుకున్నాను కాబట్టి చాలా తక్కువగా చింతపండు అనేది చిన్న లెమన్ సైజ్ నుంచి తీసుకొని దాన్ని మంచి నీటిలో కడిగి ఇలా శుభ్రం చేసుకొని పక్కన తీసి పెట్టుకున్నా అండి. అయితే ఈ చింతపండు అనేది మనకి ఎండలో ఆరబెట్టి చేసే టమాటా పచ్చడికి వేరే రకం కొలతలు ఉంటాయండి. టమాటా పచ్చడి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తిన్నా కానీ వేడి కానీ వాతవు కానీ చేయకుండా ఇక్కడ మనం ఏం చేయాలంటే పాత చింతపండు తీసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర లేదంటే కావాలంటే కొత్త చింతపండు అయినా వాడుకోవచ్చు. మీరు ఏ చింతపండు తీసుకున్నా దాంట్లో ఈనెలు కానీ గింజలు కానీ చెత్త చెదారం లేకుండా చక్కగా శుభ్రం చేసుకున్న మాత్రమే మీరు యూజ్ చేసుకోవాలండి. సో ఇలా క్లీన్ చేసి పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక స్టీల్ కడాయి పెట్టుకోవాలి. అయితే అల్యూమినియం కాకుండా నాన్ స్టిక్ కాకుండా స్టీల్ కడాయి కొంచెం అడుగు మందంగా ఉండేది మీరు పెట్టుకుంటే మంచిదండి. ఇలా పెట్టుకొని అది హీట్ ఎక్కాక దాంట్లో ఆయిల్ ఏమీ వేయకుండా 1 టీ స్పూన్, అంటే నేను తీసుకున్న పావు కేజీకి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మెంతులు వేసుకొని నేను డ్రై ఫ్రై చేసుకున్నానండి. ఇలా చేసుకుని అవి పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే పెనంలోన మనం ఏం చేయాలంటే చింతపండు మనకి టమాటా ముక్కలు ఉన్నాయి కదా, వాటిని వేసుకొని సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని కలుపుతూ అక్కడే ఉండాలండి. వాటిలో వాటర్ అంతా మగ్గిపోయినంత వరకు, ముందు వాటర్ దిగి అవి మగ్గిపోయినంత వరకు కూడా వాటిని కలుపుతూ ఉండాలి. సో మనం అక్కడ పెట్టేసి వెళ్ళిపోతే అడుగు పెట్టేస్తుంది కాబట్టి అక్కడే ఉండి కలుపుతూ ఉంటేనే మనకి అవుతుందండి. ఇలా ఒక 10 మినిట్స్ కానీ కలిపితే మీడియం ఫ్లేమ్లో సో మొత్తం దాంట్లో వాటర్ అంతా కూడా మగ్గిపోయి ఇలా తయారవుతుందనమాట. సో అప్పటి వరకు మనం దాన్ని కలుపుతూనే ఉండాలి. ఇలా చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇలా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు దాన్ని పక్కన తీసి పెట్టుకోవాలండి. సో ఇందులో వాటర్ అంతా కూడా మనకి వాటర్ అంతా కూడా మగ్గిపోవాలన్నమాట. సో మగ్గిపోతే మనకి ఏంటంటే ఆ వస్తున్న ఆవిరి తగ్గిపోతుంది. తగ్గిపోతే మనకి వాటర్ అంతా మగ్గిపోయినట్టు అనమాట. తర్వాత దాన్ని పక్కన తీసి పెట్టుకొని మనం ఆల్రెడీ మెంతులు ఆవాలు ఫ్రై చేసుకున్నాం కదండి, వాటిని పౌడర్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను చాలా కొంచెం తీసుకున్నా, అలా అయితే మిక్సీ జారు తిరగడం చాలా కష్టం అవుతుందండి. సో మీరు చేసేటప్పుడే ఒక హాఫ్ కేజీ అయినా మీరు టమాటా చేసుకున్నారంటే మీకు ఈ మెజర్మెంట్స్ అనేవి ఇంకా కొంచెం ఎక్కువ అవుతుంది కాబట్టి మీకు ఇవి మిక్సీ చేయడం కూడా ఈజీ అవుతుందండి. లేకపోతే మరి 1 టీ స్పూన్ తిరగడం కొంచెం కష్టం అవుతుంది, కొంచెం ఎక్కువసేపు చేసుకోవాలన్నమాట. సో తర్వాత దాంట్లోనే ఎక్కువ బౌల్స్ మనం యూజ్ చేయకుండా మీరు మిక్సీ పట్టారు కదా, దాంట్లోనే ఇంకా కొంచెం గార్లిక్ వేసుకొని ఇంకొకసారి వాటిని పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత దాంట్లోనే మనం బాగా ఫ్రై చేసిన టమాటా ముక్కలు, చింతపండు పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకున్నాక దాంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కానీ మీ టేస్ట్కి తగ్గట్టు కారం కానీ వేసేసుకోవాలండి. పచ్చడి పట్టడం అంటే పెద్ద ప్రాసెస్ ఏమీ లేకుండా ఊరికే 4-5 గిన్నెలు వాడే పని లేకుండా ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఇక్కడ మనం పేస్ట్ చేయడానికి యూజ్ చేసే బ్లెండర్ కానీ రోల్ కానీ ఎటువంటి తడి లేకుండా చక్కగా తుడిచి పూర్తిగా ఆరిన తర్వాత మాత్రమే వాడుకోవాలండి. లేదంటే పచ్చడి పాడయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనము ఉప్పు, మనకి చెప్పాను కదా టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసుకోవాలి. అయితే ఉప్పు అయోడైజ్డ్ సాల్ట్ కాకుండా కల్లుప్పు మెత్తగా పొడి చేసుకొని లేదా హిమాలయన్ రాక్ సాల్ట్ కానీ వాడుకుంటే చాలా మంచిదండి. సాధారణంగా పచ్చడి ఎక్కువ తినే వాళ్ళకి బీపీ లాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. దానికి కారణం మనం ఎక్కువ క్వాంటిటీలో ఉప్పు యూజ్ చేయడం వల్ల. అయితే చాలామంది పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలని చెప్పి ఉప్పు ఎక్కువ క్వాంటిటీలో వేస్తూ ఉంటారండి. అలా ఉప్పు ఎక్కువ క్వాంటిటీలో వేయకుండా పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండడం కోసం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మంచిదండి. అలాగే కారం కూడా మరీ ఎక్కువ క్వాంటిటీలో వేసేయకుండా అరకప్పు వేసుకుంటే సరిపోతుందండి. మనం వాడుకునే కారం కూడా ఘాటు ఎక్కువలాని పచ్చడి కారం కానీ లేదా 3 మ్యాంగో కారం కానీ వాడుకుంటే చాలా బాగుంటుందండి. ఉప్పు కారం ఇదంతా పచ్చడిలో భాగంగా కలిసేలా అంతా బాగా కలిపి టేస్ట్ చెక్ చేసుకొని ఇదే స్టేజ్లో ఉప్పు కారం లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ పచ్చడి ఎంత తిన్నా వేడి చేయకుండా అలాగే బీపీ లాంటివి రాకుండా ఉండాలంటే ఉప్పు కారాలు ఎక్కువ క్వాంటిటీలో వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. నేను చూసారు కదా పెద్దగా అయితే వేయలేదు. అలాగే పచ్చడి కూడా ఒకేసారి మీరు పెట్టేస్తే, తాలింపు పెట్టేస్తే టేస్ట్ తగ్గిపోతుంది కాబట్టి మీరు ఎక్కువగానే చేసుకుంటే కొంచెం కొంచెం తీసుకొని తాలింపు వేసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసేసుకోండి. అలాగే తాలింపు వేసుకోవడం కోసం వాడే నూనె వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ ఉంటే బాగుంటుందండి. ఇక్కడ నేను నువ్వుల నూనె వాడానండి. నువ్వుల నూనె కూడా టేస్ట్ బాగుంటుంది. నూనె బాగా మరిగాక దాంట్లోకి అన్ని పోపు దినుసులు వేసుకోవాలండి. అంటే ఆవాలు, జీలకర్ర, తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు, అలాగే గార్లిక్ కూడా వేసుకొని అది బాగా చిటపట్లాడాక మనం ఎంత కావాలో మీకు ఒకవేళ మీరు ఎక్కువ టమాటా పచ్చడి కానీ ఇలా చేసుకున్నట్లయితే అవి ఎక్కువ కావాలి అంటే ఒకేసారి పచ్చడి అయితే మనకు టేస్ట్ పోతుందని చెప్పాను కదా, దాంట్లో కొంచెం మీకు ఎంత కావాలో అంత కలుపుకోవాలండి. అయితే ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేయాలండి, వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. సో మనకి ఇలా చూసారు కదా, ఇలా మొత్తం కలుపుకుంటే మొత్తం పట్టేస్తుందండి ఆయిల్. సో టేస్ట్ మీరు ఏంటంటే ఇలా కలిపేటప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ నేను ఆపేసాను, ఆల్రెడీ ఆయిల్ మరిగి ఉంటుంది కాబట్టి దాంట్లోనే స్టవ్ ఆఫ్ చేశాక ఇలా మీరు పచ్చడి వేసుకొని మొత్తం కలుపుకుంటే సరిపోతుందండి. సో చూసారు కదా, ఎంత చూడ్డానికి ఎలా ఉందో, తింటే కూడా అంత బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం ఎప్పుడులా చేసే రోజులు రోజులు తరబడి ఎండలో పెట్టి అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది మీరు బయట ఎంత కావాలంటే అంత వేసుకొని బయట ఉన్నా నిల్వ ఉంటుందండి. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు కూడా నిల్వ ఉంటుందండి. సో చూసారు కదా, మీకైతే నచ్చింది అనుకుంటున్నానండి వీడియో. అయితే ఈ పచ్చడిని పూర్తిగా చల్లారిచ్చిన తర్వాత మాత్రమే అస్సలు తడి లేకుండా ఎండలో ఆరబెట్టుకున్న గ్లాస్ జార్ కానీ పింగాణి జాడీలో కానీ 2 నెలల పాటు బయట స్టోర్ చేసుకోవచ్చండి. కానీ బయట ఉండే పచ్చడి రోజు రోజుకి టేస్ట్ కొంచెం తగ్గిపోతూ ఉంటుంది కాబట్టి ఎప్పుడూ కూడా వారానికి సరిపడా పచ్చడి తీసి బయట తాలింపు వేసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే బాగుంటుందండి.
కానీ బయట ఉండే పచ్చడి రోజు రోజుకి టేస్ట్ తగ్గిపోతూ ఉంటుంది కాబట్టి ఎప్పుడూ కూడా వారానికి సరిపడే పచ్చడి బయట ఉంచి మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండడం మాత్రమే కాకుండా ఉప్పు తక్కువ ఉంటుంది కాబట్టి పాడైపోకుండా ఉంటుంది.
పచ్చడిని ఫ్రిడ్జ్లో కాకుండా బయటే స్టోర్ చేసుకునే వాళ్ళు అనుకునే వాళ్ళు పచ్చడిలో ఉప్పు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి. ఇదే విధముగా తాలింపు పెట్టిన పచ్చడిని కూడా గ్లాస్ జార్లో వేసుకొని ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పిన టిప్స్ అన్నీ జాగ్రత్తగా ఫాలో అవుతూ ఇక్కడ చూపించిన ఇంగ్రీడియంట్స్ని మాత్రమే యూజ్ చేసినట్లయితే పచ్చడి చాలా చాలా రుచిగా ఉంటుందండి. అసలు ఎంత బాగుంటుందంటే కూరలున్నా కూడా ఈ పచ్చడితోనే తినాలనిపించే అంత రుచిగా ఉంటుందండి. రుచిగా ఉండడమే కాకుండా ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకోగలిగే ఈ టమాటా నిల్వ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్ అండి.